రాజధాని మహిళలపై సాక్షి యాజమాన్యం రిపోర్టర్లు చేసిన వేసలనే వ్యాఖ్యలపై పొదిలిపట్నంలో నల్ల బెలూన్లు ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేస్తున్న మహిళలపై కాన్వాయ్లో ముందస్తు ప్లాన్ ప్రకారం కర్రలు, రాళ్లు, చెప్పులతో వచ్చిన YCP మూకలు ఒక్కసారిగా రాళ్లు, చెప్పులతో దాడి చేశారు. ఒక్కసారిగా నివ్వెరపోయిన పోలీసులు లాఠీ చార్జ్ చేసి YCP మూకలను తరిమి కొట్టారు. ఈ సందర్భంగా నలుగురు మహిళలకు మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని వెంటనే పొదిలి ప్రభుత్వాసుపత్రికి, తీవ్రంగా గాయపడిన మరొకరిని ఒంగోలు నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. అనంతరం పొదిలి టొబాకో బోర్డుకి వచ్చిన జగన్ రెడ్డి తూతూ మంత్రంగా రైతులను పరామర్శించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ జగన్ వచ్చిన పొగాకు కొనుగోలులో ఎటువంటి మార్పు లేదని, పైగా పొగాకు బేలను ఇష్టం వచ్చినట్లు తొక్కివేసి దానిని ఎందుకు పనికి రాకుండా చేశారని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అన్నారు. అనంతరం TV5 live debate లో మాట్లాడిన మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, జగన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉండటం మన రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యమని, ముందస్తు ప్లాన్ ప్రకారం నిరసన వ్యక్తం చేస్తున్న మహిళలపై రాళ్లు, కర్రలు, చెప్పులతో విచక్షణారహితంగా దాడి చేశారని అన్నారు. సొంత చెల్లి, తల్లికి గౌరవం ఇవ్వని జగన్ రెడ్డి ఇక్కడ కూడా మహిళలపై దాడి చేసి తన నైజం మరోసారి నిరూపించుకున్నారని అన్నారు. త్వరలోనే దీనికి ప్రతిఫలం అనుభవించక తప్పదని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు.
మంగాపురం అయ్యమ్మ అది. బేళ్ళు తీసుకొచ్చారు, ఒక లైన్ నుండి పాడతా ఉన్నారు, 2 లైన్లు గుల్లలు గుల్లలు చేశారు. అవి కట్టుకోవటానికి కూడా వీలు కావట్లే. మరి ఏం చేస్తారో ఏమో.
అది కొనుగోలు జరుగుతుందా జరగదా?
జరుగుతుంది, కొనుగోలు జరుపుతారు. అవి అసలు కట్టే వీలు లేదు, అసలు మొత్తం మా సర్వనాశనం చేసేసారు.
గిట్టుబాటు ధర ఇప్పిస్తా అన్నారు కదా జగన్ గారు.
ఎక్కడ
లోపల రైతులు లోపలికి వెళ్ళారా?
ఎవరు అసలు ఎవరిని ఎంటర్ కానీ లేదు. బేళ్ళు ఉన్న వాళ్ళు ఎవరు ఎంటర్ కాలే, అంత రాజకీయ నాయకులు లోపల పోయి.
లోపల ఉన్న వాళ్ళందరూ, లోపల ఉన్న వాళ్ళందరూ రైతులు అంటున్నారు.
రాజకీయ నాయకులు బేళ్ళున్న మా ఊర్లో 3 ఊర్లలో ఒక్క రైతును కూడా ఎంటర్ కానీ లేదు పోలీసులు. వాళ్ళే లోపల ఉండేది మొత్తం రాజకీయ నాయకులే. ఎవరు ఎంటర్ అయ్యారు?
గిట్టుబాటు ధరకి
బతిలాడిన ఎన్నిసార్లు పోయి బతిలాడిన మేము సిఐలు కానీ ఎస్ఐలు కానీ మేము లోపల పోయిన మా బేళ్ళు చూసుకుని వస్తామని అస్సలు ఎవరు ఎవరికి ఛాన్స్.
జగన్ గారు గిట్టుబాటు ధర ఇప్పిస్తున్నారు, ఇప్పించారా?
బ్రహ్మాండంగా ఇప్పించారండి. పోయి లోపలికి పోయి ఒకసారి రేట్లు చూడండి ఎట్లా ఉన్నాయో. ఏంది ఇప్పించేది? ఇప్పిస్తారు, ఎక్కడ ఇప్పించేది? పోయి చూడండి ఒకసారి లోపల పోయి రేట్లు చూడండి ఎలా వేసారో ఏందో.
లోపల డిస్ప్లే ఆపేశారుగా.
ఆపేసుకున్నారు మొత్తం, లోపల లోపల చేస్తున్నారు రోజు.
డిస్ప్లే ఆపేసి మరి చేశారు.
అసలు రోజు రైతులకు లోనకి రాయించేవాళ్ళు ఈ రోజు రైతు అనేవాళ్ళు లోపల పోలేవుడు. 100 సార్లు పోయాను నేను బతిలో లోపల పోయి బేలు చూసుకొని అసలు ఎంటర్ కానీ అసలు చూడు ఎలా చేశారో, గొల్ల గొల్ల చేశారు అసలు బేళ్ళన్నీ. అయ్యో రామ, అది మేము కాకపోతే ఉపన్యాసాలకు పనికొస్తారు. మేము జిల్లా ఇస్తాము తెలుగు ఉండమ్మా. ఇంకా 2 సంవత్సరాలకు 5 సంవత్సరాల లోపు మా పల్లెలు మొత్తం ఖాళీ అవుతాయి. తాగడానికి నీళ్ళు లేవు, పొలాలకు నీళ్ళు లేవు, మాకు పైర్లు గిట్టుబాటు కావట్లేదు. ఇక్కడ ఊర్లో ఉండే అంటాయని చెప్పుకోవాల్సి వస్తుంది కొన్నాళ్ళకి. మామూలు కాలువ తీశారు ఇంతకు ముందు, అవి ఎంత లెక్క తీశారు, మా మండలం హెడ్ క్వార్టర్ దాకా తీశారు. అది ఎటు పోయిద్దో మా రైతులకు తెలియదు, ఎవరు చెప్పుకోవాలి లేడు. అట్టుంది మా పరిస్థితులు.
అది ఏ ప్రభుత్వంలో వచ్చింది? అది
ఏ ప్రభుత్వంలో వచ్చినా ఇప్పుడు ఏది 5 ఏళ్ళు ఉన్నాడుగా, 5 ఏళ్ళు ఉన్నాడుగా.
జగన్ గవర్నమెంట్.
151 51 సీటు, 23 పార్లమెంట్ సీట్లు గెలిపించాను. అప్పుడు చేయలే, ఇప్పుడు అయిపోయినాక ఇప్పుడు చేస్తామంటారు. ఇట్లా ఉంటుంది రాజకీయం.
104 వచ్చినా చేస్తారు
మరి అట్లా ఉంటుంది రాజకీయం, ఎట్లా ఉంటుంది, అట్లే ఉండేది, అట్లే ఉంటది రాజకీయం.
104 అదే 104 వచ్చినాయి కాబట్టి సరే 134 వచ్చింది ఇప్పుడు చేయమని అయితే.
మా రైతులను ఇప్పుడు చేయలే, ఇల్లంతే.
నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
సాక్షి పేపర్ వాళ్ళు మన అమరావతి మహిళలకి చాలా అన్యాయంగా మాట్లాడారు. దానికోసం మనం నిరసన తెలుపుతూ మన జగన్ గారు, భారతి గారు అందరూ మన మహిళలందరికీ క్షమాపణ చెప్పాలని మనం అందరం కోరుకుంటున్నాము. 5 సంవత్సరాలు వాళ్ళు ఈ పరిపాలనలో చాలా ఇబ్బందులు పడ్డారు మన అమరావతి ఆడవాళ్ళు అయితేమి. కాబట్టి మీరు మన భారతి గారు, జగన్ గారు క్షమాపణ చెప్పాలి. చెప్పాలా లేదా? జగన్ గారు క్షమాపణ చెప్పాలా లేదా? భారతి గారు క్షమాపణ చెప్పాలా లేదా?
పవిత్రమైన దేవాలయం లాంటి.
డౌన్ జగన్ క్షమాపణ చెప్పాలి. మహిళలకు క్షమాపణ చెప్పాలి. Down down Jagan, down down Jagan. చెప్పాలి, చెప్పాలి.